సమూయేలు రెండవ గ్రంథము 5వ అధ్యాయము. దీనిలో దావీదు గారికి పట్టాభిషేకం చేస్తారు రాజుగా దీనిలో. తరువాత యెబూసీయులు అనేవారు కాస్త ఆయన్ని ఇబ్బంది పెడతారు. తర్వాత ఆయన కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటాడు. తరువాత దేవునికి ఇష్టం లేనివి తొలగించుకుంటాడు. ప్రార్థనా ప్రాకారం కట్టుకుంటాడు. ఈ అధ్యాయంలో ఉన్న అంశాలు మనం ఈరోజు చర్చించుకునే అంశాలని మీ దగ్గర ఒకసారి ఇంట్రడక్షన్ అన్నట్టు విషయ సూచిక పెడుతున్నాను. ఈ అధ్యాయంలో 5వ అధ్యాయం, 2వ సమూయేలు 5వ అధ్యాయము 1 నుంచి 25 వచనాల్లో 25 వచనాలు ఉన్నాయి. మొట్టమొదట దావీదు ఈ యొక్క అధ్యాయం అంతటిలో దావీదు యొక్క గొప్ప గుణ లక్షణాలను మనం అర్థం చేసుకోవచ్చు. చిన్న అధ్యాయం 5వ అధ్యాయం. ఆ గుణ లక్షణాల్లో ఏంటంటే దావీదు నిరీక్షణ అనేది కూడా మనం చర్చించుకోవచ్చు. రెండు ఏంటంటే దేవునికి ఇష్టం లేనివి, హేయమైనవి తన నుంచి తొలగించుకోవడం రెండోది, అది కూడా మనం నేర్చుకోవచ్చు. మూడవది ఏంటంటే ప్రార్థనా ప్రాకారం కట్టుకోవడం, అది కూడా ఇదే అధ్యాయంలో ఉంది. నాలుగవది ఏంటంటే రక్షింపబడడం. ప్రార్థనా ప్రాకారం ఉన్న ప్రతి ఒక్కరు రక్షింపబడతారు కదండి, తప్పకుండా రక్షింపబడతారు. మన ప్రార్థనే మనకి రక్షణగా ఉంటుంది. అయితే మనము మధ్యలో ఒక వచనాన్ని తీసుకుని ఆ వచనం చదువుకుని ఈ యొక్క అధ్యాయాన్ని అంతా ధ్యానించుకుందాం. ఆ వచనం ఏమిటంటే సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనం చదువుదాం.
దావీదు అంతకంతకు వర్ధిల్లెను.
అందరూ తీసారండి? చెప్పండి అమ్మా. 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. దావీదు వర్ధిల్లెను.
అంతకంతకు వర్ధిల్లెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను.
చాలా యాక్చువల్గా ఇది మధ్యలో ఉన్నది 10వ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా.
తోడుగా ఉండెను.
ఎందుకు వర్ధిల్లాడు? ఎందుకు సైన్యములకు అధిపతి యెహోవా దావీదుకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని మనం ఉన్న సమయాన్ని బట్టి పాయింట్ వైజ్గా కొన్ని విషయాల్ని కేవలం 5వ అధ్యాయం నుంచి మనము నేర్చుకుందాం. 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం చూడండి. ఈ వర్ధిల్లడానికి, దావీదు అంతకంతకు వర్ధిల్లడానికి, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండడానికి దావీదు ఎలాంటి స్టెప్స్ తీసుకున్నాడు? అతని జీవితంలో అతను తీసుకున్న నిర్ణయాలు, అతను నడిచిన నడక, నడత, అతని ప్రవర్తన ప్రస్తుతం మన ఆధ్యాత్మిక జీవితానికి, మన విశ్వాసపు జీవితానికి, మన ప్రార్థనా జీవితానికి ఏమైనా ఉపయోగపడితే ఈరోజు తప్పకుండా మనం సద్వినియోగం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం 5వ అధ్యాయము 6, 7 వచనాలు చూద్దాం.
ఒక్క నిమిషం, సారీ అండి. ఐదో అధ్యాయం 2వ వచనం చదవండి.
పూర్వకాలమున సౌలు మా మీద రాజై ఉండగా నీవు ఇశ్రాయేలులను నడిపించిన వాడవై
పూర్వకాలము నుండి సౌలు మా మీద రాజయ్యుండగా నీవు ఇశ్రాయేలీలను నడిపించువాడవై ఉంటివి.
ఉంటివి. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలును బట్టి
అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలీయులను బట్టి నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉందువని
నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉందువని యెహోవా నిన్ను గురించి సెలవిచ్చిన్నాడని చెప్పెను.
ఎవరు సెలవిచ్చి ఉన్నాడండి?
యెహోవా.
యెహోవా. అధికారం ఎవరు ఇచ్చారండి? యెహోవా. అంటే ఆ అధికారం వచ్చే వరకు దావీదు నిరీక్షించాడు. మన జీవితంలో మనం కోరుకునేది సంపాదించుకునే వరకు, మన ప్రార్థన అవసరత తీరే వరకు, మనం అనుకున్నది మన జీవితాశయం నెరవేరే వరకు ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. ఎవరు మనకి ఎవరు నిర్ణయిస్తారు? అది దేవుడే నిర్ణయిస్తాడు. అంటే దావీదు గారు తొందరపడలేదు. సౌలు రాజై ఉండగా ఇశ్రాయేలీలు నడిపించేవాడిగా ఉన్నాడు దావీదు. కానీ దేవుని కరుణా కటాక్షం కోసం పొందుకున్నాడు. ఏ విధమైనటువంటి తొందరపాటు ప్రదర్శించకుండా మంచి నిరీక్షణ కలిగి తన జీవితంలో అత్యున్నతమైన స్థానానికి అతను చేరుకున్నాడు. ఈ 5వ అధ్యాయంలో మొట్టమొదటి మనం నేర్చుకున్నది ఏంటంటే, దావీదు యొక్క గుణ లక్షణాల్లో మొట్టమొదటిది మనం ఏం నేర్చుకున్నామండి? నిరీక్షించాడు, ఎదురు చూశాడు, తొందరపడి నడవలేదు. నేను ఆల్మోస్ట్ అందరినీ నడిపిస్తున్నాను కదా, నేనే రాజునని కంగారు పడలేదు. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. విశ్వాసంతో నిరీక్షించాడు, అనుకున్నది సాధించాడు, దేవుని వైపు చూశాడు. దేవుడిచ్చేది పరిపూర్ణంగా ఉంటుంది. మనం తొందరపడి మనం తెచ్చుకునేది అసంపూర్తిగా ఉంటుంది, అసంపూర్ణంగా ఉంటుంది, అవమానకరంగా ఉంటుంది. మన జీవితంలో దేవుడు ఏమి నిర్ణయించాడో మనం ఓర్పుతో సహనముతో నిరీక్షించినట్లయితే ఒక దావీదు మహారాజు అవడానికి, ఉన్నతమైన స్థానానికి రావడానికి ఎలా నిరీక్షించాడో ప్రార్థనాపూర్వకంగా దేవుని వైపు మాత్రమే చూస్తూ మనుష్యుల వైపు చూడకుండా మనము నిరీక్షించినట్లయితే ఉన్నత పదవుల్ని లేదా ఉన్నతమైన స్థితికి మనము రావచ్చు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడు. ఫస్ట్ స్టెప్ 5వ అధ్యాయంలో నిరీక్షణ అనేది ప్రతి విశ్వాసికి అత్యంత ప్రాముఖ్యమైనది. తొందరపడకూడదు. అటు నుంచి ఏదో వస్తుంది, ఇటు నుంచి ఏదో వస్తుంది, అక్కడ ఎవరో ఏదో చెప్పారు, ఇక్కడ ఎవరో ఏదో చెప్పారని భయపడకూడదు, తొందరపడకూడదు. జీవము గల దేవుని వైపు చూస్తే తగిన సమయమున నీ విశ్వాసానికి సమాధానముగా, నీ యొక్క ప్రార్థనా జీవితానికి సమాధానంగా ఆయన నీకు తప్పక సమాధానాన్ని ఇస్తాడు. ఒక దావీదుని హెచ్చించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా హెచ్చించాలని చూస్తున్నాడు. విశ్వాసముతో నిరీక్షణతో ఎదురుచూడు. రెండవది ఏం చేశాడు దావీదు గారు? ఇదే 5వ అధ్యాయంలో ఒకటి గుణలక్షణాలు మనం గమనించినట్లయితే, మొట్టమొదటి దావీదు గారు ఈ అధ్యాయంలో మనం గమనించినట్లయితే నిరీక్షించాడు. ప్రజలందరూ దావీదు గారి దగ్గరికి వచ్చారట. వచ్చి, నువ్వు ఒకప్పుడు మమ్మల్ని నడిపించేవాడు, అయితే నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉందు అని యెహోవా నిన్ను గురించి సెలవు. దేవుడే స్వరం విప్పి తనని హెచ్చించాడు. దేవుని మాట కోసం దేవుడు మాత్రమే నిన్ను హెచ్చించడానికి, నీ ప్రార్థన దేవుడు మాత్రమే సఫలపరచడానికి ఆ నిరీక్షణ నీలో ఉంటే తప్పక మంచి స్థితికి తగిన సమయమందు నీవు నేను చేరుకోవడానికి అవకాశం ఉంది. రెండవది ఏం చేశాడో చూద్దాం. రెండవ గుణ లక్షణము తన హెచ్చింపుకు, తన అధికారానికి, తన ప్రార్థన ఫలితానికి హేయమైనది, దేవునికి ఇష్టము లేనిది విడిచిపెట్టాడు. నీ హృదయాన్ని ఒక ప్రార్థనా హృదయంగా నువ్వు మలచుకోవాలంటే మొట్టమొదటిగా నీ హృదయాన్ని నిరీక్షించే హృదయముగా నువ్వు పెట్టుకోవాలి. చేశాడు అది. తర్వాత హేయమైనది, దేవునికి ఇష్టము లేనిది, దేవుని దృష్టిలో హేయమైనది నీ హృదయం నుంచి తొలగించుకోవాలి. లేదా దేవుని కార్యానికి అది అడ్డొస్తుంది. నీ పాపములే ఆయనకు అడ్డుగా వచ్చును. ఆయన న్యాయవంతుడని ఉంది, ఆయన దుష్కార్యములు చేయడు అని ఉంది. కానీ నీ పాపములు ఆయనకి నీకు అడ్డుగా వచ్చింది అని ఒక భక్తుడు సెలవిచ్చినట్లు హేయమైనవి నువ్వు తొలగించుకోవాలి. 5వ అధ్యాయం 6-7 వచనాలు చదువుదాం.
యెబూసీయులు దేశంలో నివాసులై ఉండగా రాజును అతని పక్షపు వారును యెరూషలేమునకు వచ్చిరి.
యెబూసీయులు
యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చటి గ్రుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానం పంపియుండిరి.
తోలివేతురని పంపియుండిరి.
అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకొనెను.
దావీదు చాలండి, అక్కడికి ఆగుదాం. తర్వాత 8వ వచనం కూడా చదవలసి ఉంది, కాస్త మనం దీన్ని డిస్కస్ చేసుకుందాం. యెబూసీయులు దేశంలో నివాసులై ఉండగా వాళ్ళు దావీదుకి ఒక వర్తమానం పంపించారట. ఏమిటయ్యా వర్తమానం అంటే, నీవు ఇక్కడికి రావడానికి వీల్లేదు ఈ ప్రాంతానికి, ఒకవేళ వస్తే నిన్ను ఎవరో కాదయ్యా, గ్రుడ్డివారు కుంటివారు నిన్ను తోలివేయుదురు అని దావీదుకు వర్తమానం పంపాడు. అయినను దావీదు పురమైన సీయోను కోటును దావీదు
స్వాధీనపరుచుకొనెను.
వాళ్ళు తోలివేస్తారని వాళ్ళు అన్నా కూడా స్వాధీనపరుచుకున్నాడట. ఎందుకంటే వారు హేయమైన వారు, వారు ఆ యొక్క రాజ్యములో లేదా ఆ ప్రాంతంలో హేయమైన వారని రాయబడి ఉంది. హేయమైన వారిని తొలగించాడు తన రాజ్యములో. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదాలు ఉండవు, శాపం కలుగుతుంది రాజ్యానికి. కుంటివారైనా గుడ్డివారైనా వాళ్ళ శారీరక అంగవైకల్యాన్ని మనం పక్కన పెడితే పరిశుద్ధ గ్రంథంలో వారి గురించి హేయమైన వారు అని రాయబడింది. 8వ వచనం చదవండి.
ఆ దినమున అతడు
8వ వచనం అండి.
యెబూసీయులను హతము చేయువారందరూ నీటి కాలువ పైకి వెళ్ళి దావీదునకు హేయులైన గ్రుడ్డివారిని కుంటివారిని హతము చేయవలెనని చెప్పెను.
యెబూసీయులను చాలు. దావీదుకు హేయమైన వారట. దావీదుకు హేయమైన వారంటే దేవుడికి కూడా హేయమైన వారు. ఎందుకు? దావీదు ఎవరు? దేవునికి హృదయానుసారుడైన వాడు.
ఇష్టానుసారం
దావీదుకి ఇష్టం లేదంటే దేవుడికి ఇష్టం లేనట్టే. నీ హృదయం దేవునికి మరి అనుసంధానమై ఉంటే, నీ హృదయము దేవునికి మరి దేవుని హృదయానుసారమైన హృదయం నీదైతే దేవునికి ఇష్టం లేనిది నీకు ఇష్టం ఉండదు, నీకు ఇష్టం లేనిది దేవునికి. వారిని హేయమైన వారిగా గుర్తించి వారందరినీ హతము చేశాడట. హతము చేయాలని చెప్పాడట. మొట్టమొదటి ఏం చేశాడండి దావీదు గారు? నిరీక్షించాడు. అనుకున్నది సాధించడానికి మంచి నిరీక్షణ కలిగి ఉన్నాడు. తన హృదయాన్ని ప్రార్థనా హృదయంగా మలుచుకునే ప్రయత్నంలో, తన రాజ్యాన్ని మంచి రాజ్యంగా తయారు చేసే ప్రయత్నంలో హేయమైన దాన్ని తొలగించుకున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరా, నిరీక్షిస్తున్నావా? నిరీక్షణ లేనివాడిగా ఉన్నావా? హేయమైన దాన్ని తొలగించుకుంటున్నావా? తొలగించుకోలేకపోతున్నావా? దావీదుకి ఎంత గొప్ప అర్హత ఇచ్చాడండి యెహోవా. మరి అంతకంతకు వర్ధిల్లాడట. సైన్యములకు అధిపతికి యెహోవా అతనికి.
తోడుగా ఉండెను.
మనకి అన్నీ కావాలి కానీ చేయవలసిన చేయం, నిరీక్షణ ఉండదు. మరి హేయమైన హృదయం నుంచి తొలగించుకో. ఈ మధ్యకాలంలో ఒక మంచి పాట ఒకటి వైరల్ అవుతుంది, ఎక్కడ చూసినా ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చు. మీరు నన్ను తిట్టుకోకండి, ఆ పాట విన్నప్పుడల్లా నేను బాధపడుతున్నాను. ఎందుకంటే చాలా మంచి దృక్పథంతో రచయిత రాశాడు, మంచి విశ్వాసంతో తన యొక్క అనుభవాన్ని జోడించి రాశాడు. కానీ పాడేవారిలో చాలామంది దేవుడు నా కోసం ఏమన్నా చేసేస్తాడు, నా కథంతా మార్చేస్తాడు, వీడు మాత్రం దేవుని కోసం ఏమీ చేయడు, వీడి కథను వీడు మార్చుకోడు, వీడు దేవుని కోసం ఏమీ చేయడు, ఒక నిరీక్షణ ఉండదు, తన హృదయంలో దేవునికి నచ్చనివి తొలగించుకోడు. కానీ దేవుడు ఏమైనా చేయగలడు, నా కథ మొత్తం, నీ కథ ఎప్పుడు అలాగే ఉంటుంది, నీకోసం దేవుడు ఏమీ చేయలేడు, నువ్వు దేవుని కోసం ఏమైనా చేస్తేనే ఆయన చేస్తాడు. ప్రతి ఒక్కరు అదే పాట. ఇంకో ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. వీడు 10 గంటలకు లెగిస్తాడు, లెగిసిన వెంటనే మొబైల్ పట్టుకుంటాడు, అటు ఇటు తిరుగుతాడు, ఏదో ఒక అరగంట అరకొర ప్రార్థన చేస్తాడు, ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి దేవుని సాక్ష్యాలు చెప్పేస్తాడు, దేవుడు ఏమైనా చేయగలడు, నా కథ మొత్తం మార్చు. నో, దేవుని కోసం నువ్వేమన్నా చేయగలగాలి. నీ కథను ముందు నువ్వు మార్చుకోవాలి, నీ జీవన విధానాన్ని ముందు నువ్వు మార్చుకో, ఏమైనా చేస్తాడు, నీవే ఆశ్చర్యపోయే విధంగా నీ జీవితాన్ని మారుస్తాడు. రచయిత మంచి దృక్పథంతో దాన్ని రాసిన మన హృదయం దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. అయితే ఇక్కడ ఏం చేశాడంటే దావీదు దేవునికి హేయమైనవి అంటే ఏంటండి? చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. జీవం గల దేవునికి నచ్చనివి, సమయాన్ని దుర్వినియోగం చేసుకోవడం కానీ, పరిశుద్ధాలయానికి రావడానికి త్వరపడకపోవడం కానీ, అశ్రద్ధ చేయడం కానీ దేవునికి హేయమైనవి. వాటిని తొలగించుకుంటే ఒక దావీదుని హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు. అంతకంతకు వర్ధిల్లాడట. చూసారా ఆ నిరీక్షణలో ఉన్న గొప్పతనం, హేయమైనవి తొలగించుకోవడంలో ఉన్న గొప్పతనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక, సమయం పరిగెడుతుంది, 2వ అధ్యాయం 4వ వచనం చదువుదాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
సైనికుడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వానిని
సైనికుడు యుద్ధమునకు పోవునప్పుడు తనను దండులో చేర్చుకుని వానిని సంతోషపెట్టుటకు పెట్టవలెనని ఈ జీవన
సంతోషపెట్టవలెనని పెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
వ్యాపారంలో నువ్వు చిక్కుకుంటే ఆయన నీ ఎడల సంతోషించడు. దండులో నువ్వు చేరాలంటే, ఆ దేవుని దండులో, ఆ సైన్యంలో నువ్వు చేరాలంటే ఈ జీవన వ్యాపారంలో నువ్వు చిక్కుకోకూడదు. ఈ జీవన వ్యాపారంలో చిక్కుకోకుండా ఉంటే ఈ కుర్చీలన్నీ నిండుగా ఉంటాయి, అంతేనా? కనుక సైనికుడు ఎవడు తను చేర్చుకున్న వాణ్ణి, మరి తను దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో దేవుని నువ్వు సంతోష పెట్టాలనుకుంటే ఈ జీవన వ్యాపారంలో నువ్వు దేవుని హృదయంలో చిక్కుకోవాలి. కనుక ప్రియ సహోదరి సహోదరు, అంతకంతకు నువ్వు వర్ధిల్లాలనుకుంటున్నావా? ఇక్కడి వరకు వర్ధిల్లావు, నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని దేవుడు వర్ధిల్లింపచేశాడు. ఇక్కడ తాగిపోవాలని ఆయనకు లేదు, నీకు ఉండకూడదు. అంతకంతకు వర్ధిల్ల. ఆయన ఆశీర్వాదానికి ఒక లిమిట్ ఉండదు. ఇక్కడ వరకు మాత్రమే నిన్ను ఆశీర్వదిస్తానని ఎప్పుడు లిమిట్ పెట్టడు. నీకు ఓపిక ఉండాలి, నిరీక్షణ ఉండాలి, నీకు శ్రద్ధ ఉండాలి, ఆయన కోసం నువ్వేమన్నా చేయగలిగి ఉండాలి. ఆయన ఆశీర్వాదాలకి అనేది ఎప్పుడూ లిమిట్ ఉండదు. అందుకే దావీదుని అంతకంతకు వర్ధిల్లాడు. ఏం చేశాడండి దావీదు? మొదటిగా నిరీక్షించాడు. రెండవది హేయమైన దాన్ని తన రాజ్యం నుంచి తొలగించు. ఆ రాజ్యాన్ని నీ హృదయం అనుకుంటే నీ హృదయం నిరీక్షణ ఆయనకి కావాలి. ఆయనకి నచ్చని నీ అలసత్వం, నీ బద్ధకం, నీ అశ్రద్ధ, నీ కోపం, నీ చిరాకు, నీ అబద్ధికమైన జీవితం, హేయమైన దాన్ని నువ్వు తొలగించుకుంటే, దేవునికి నచ్చని నీ చూపు, ఆలోచన, మనస్సు, మాటల్ని హేయమైన దాన్ని నువ్వు తొలగించుకుంటే అంతకంతకు నీవు నీ కుటుంబము వర్ధిల్లుతుంది. మూడోది అత్యంత ప్రాముఖ్యమైందండి, మరి పరిగెడదాం. ప్రార్థనా ప్రాకారం కట్టాడట. తన రాజ్యములో శత్రువులు తన మీద దాడి చేయకుండా ప్రార్థనా ప్రాకారం కట్టాడట. మీ ఇంట్లో ప్రార్థనా ప్రాకారం ఉందా? మన ప్రార్థనా గదే మన కుటుంబానికి ప్రార్థనా ప్రాకారం. పూర్వం ఒక పట్టణం ఉందంటే ఆ పట్టణం చుట్టూ ఒక ప్రాకారం అంటే పెద్ద గోడ కట్టేవారన్నమాట, శత్రువులు రాకుండా. మన శత్రువైన సాతాను మన మీద దాడి చేయకుండా, మన కుటుంబం మీద దాడి చేయకుండా ప్రార్థనా ప్రాకారాన్ని మనం కట్టుకోవాలి. చాలాసార్లు చెప్పుకున్నాం, యోబు తనకు ఏం వేసుకున్నాడండి? చుట్టూ కంచె వేసుకున్నాడు. సాతానుగాడు కూడా ఆ వెనకడుగు వేశాడు ఆ కంచెని చూసి. ప్రార్థనా ప్రాకారం నీకుందా? నీ ప్రార్థనా గదికి నువ్వు ఎన్నిసార్లు వెళ్తున్నావు? ఏ ఏ సమస్యలతో వెళ్తున్నావు? దావీదు తన రాజ్యములో ఒక ప్రాకారం కట్టుకున్నాడు. ఆ రాజ్యమే నీ హృదయం అనుకుంటే నీలో నిరీక్షణ ఉండాలి. ఆ రాజ్యం నుంచి దావీదు హేయమైన వాటిని తొలగించుకున్నట్లు నీ హృదయంలో ఆయనకి నచ్చనివి తొలగించుకో, అంతకంతకు అభివృద్ధి చెందుతావు. చదువుదాం 9వ వచనం, 2 సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం.
దావీదు ఆ కోటలో
ఆ కోటలో, దేవుడిచ్చిన కోటలో, దేవుడు అభిషేకం చేసిన ఇచ్చిన ఆ యొక్క కోటలో కాపురం ఉండి, చదవండి,
కాపురముండి దానికి దావీదుపురం అని పేరు పెట్టెను.
పేరు పెట్టెను,
మరియు మిల్లో నుండి దిగువకు దావీదు ఒక ప్రాకారమును కట్టించెను.
కట్టించెను. ఏం చేశాడండి? ఒక రక్షణ ప్రాకారం, ఒక గోడ కట్టించాడు. నీకు జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ ఇంటికి ఒక ప్రార్థనా ప్రాకారం ఉంటే ఆ ప్రార్థనా ప్రాకారంలోకి ఏ సాతానుడు రాలేడు. ఒకవేళ ఎప్పుడైనా అనుకోని శోధన వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఆ ప్రాకారంలోనికి వెళ్ళాలి. ఆ ప్రార్థనా గది అనే ఆ ప్రాకారంలోనికి నువ్వు వెళ్ళు. నీకు రక్షణ, నీ కుటుంబానికి రక్షణ, నీ అభివృద్ధికి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దావీదు ప్రార్థనా ప్రాకారం కట్టాడు. తన రాజ్యములో ఆ యొక్క పదవి వచ్చే వరకు నిరీక్షించాడు. తన రాజ్యంలో హేయమైనవి, దేవునికి నచ్చని వాటిని తొలగించుకున్నాడు. మూడోది ఏం చేశాడండి? ఒక ప్రార్థనా ప్రాకారం, అంటే మనం సాదృశ్యంగా ఒక ప్రాకారాన్ని కట్టాడు, ఒక రక్షణ కోటను కట్టుకున్నాడు. నీ కుటుంబానికి ఒక రక్షణ కోట కావాలంటే నీ ప్రార్థనే రక్షణ కోట. నీ కుటుంబానికి ఒక ప్రార్థనా ప్రాకారం ఏమిటాయి అంటే నీ ప్రార్థనా గదే. నిరీక్షిస్తున్నావా? ఆయనకి ఇష్టం లేనివి తొలగించుకుంటున్నావా? ప్రార్థన చేస్తున్నావా? దావీదు అంతకంతకు అభివృద్ధి చెందడానికి ఎలాంటి అంశాలు తోడై ఉన్నాయో ఈరోజు మన జీవితంలో కూడా వాటిని సార్థకం చేసుకుంటే అత్యద్భుతంగా మనము కూడా అంతకంతకు వర్ధిల్లుతాం. నిన్నటి కంటే రేపు, రేపటి కంటే తర్వాత రోజు క్రమక్రమంగా మరి హెచ్చింపబడతాం. అంతేకాకుండా సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా రక్షింపబడ్డాడట. తెలుసా మీకు? దావీదు ప్రార్థన ఆ యొక్క ప్రాకారం కట్టుకుని శత్రువుల చేతి నుంచి రక్షింపబడ్డాడు. ఎప్పుడైతే శత్రువులు దాడి చేశారో వెంటనే ఎక్కడికి వెళ్ళాడండి? ఆ ప్రాకారంలోకి వెళ్ళిపోయాడట. ఒక సురక్షితమైన ప్రాంతంలోకి వెళ్ళిపోయాడు. నీ కుటుంబంలో సురక్షితమైన ప్రాంతం ఏదండి? ప్రార్థనా గది.
నీ ప్రార్థనా హృదయం, నీ ప్రార్థనా గది నీ కుటుంబానికే సురక్షితమైంది. ఎప్పుడైనా నీకు అనుకోని ఉపద్రవం వచ్చినప్పుడు నువ్వు వెంటనే వడివడిగా ప్రార్థనా గదికి వెళ్ళు, రక్షించబడతావు. ఎందుకంటే దాని చుట్టూ ఒక కంచె వేయబడి ఉంటుంది. ప్రాకారం కట్టాడటండి. తనకు సమస్య వచ్చినప్పుడు అదే ప్రాకారానికి కూడా లోపలికి వెళ్ళాడు. 17వ వచనం చదువుదాం. 2 సమూయేలు 5వ.
జనులు ఇశ్రాయేలు మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు
ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకు ఫిలిష్తీయులందరూ వచ్చిరి.
దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చిరి. దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయెను.
దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలమునకు, ఎవరు కట్టాడు అది? ఆయనే కట్టుకున్నాడు. ముందు ఏం చదువుకున్నాం? 9వ వచనంలో ప్రాకారం కట్టించాడని చదువుకున్నాం. సమస్య వచ్చినప్పుడు ఎక్కడ పారిపోయాడు? ప్రాకారం, సేఫ్టీ పొజిషన్కి వెళ్ళిపోయాడు, సేఫ్ సైడ్లోకి వెళ్ళిపోయాడు.
ప్రాకార స్థలం.
నువ్వు ఆ ప్రాకార స్థలాన్ని ముందుగానే కట్టుకోవాలి. సమస్య వచ్చినప్పుడు కట్టుకుంటే అవుతుందా? అవ్వదు. సగం దూరం వెళ్ళాక హోరును తుఫాను వస్తే గొడుగు కోసం వెతుక్కుంటే దొరుకుతుందా? ఎవరిస్తారు గొడుగు? కనుక ముందుగానే నువ్వు సమస్య ఉన్నా లేకపోయినా, ఏ సమస్యలు లేవు కదా, నేను హ్యాపీగా ఉన్నాను కదా, నాకు ప్రార్థన ఎందుకు అనుకుంటే సమస్య నీకు చెప్పి రాలేదు. అలాంటి విశ్వాసి అయిన దావీదుకే సమస్య చెప్పొచ్చిందండి? చెప్పి రాలేదు. ఏ అనుకోకుండా వచ్చిన శోధనైనా, ఎలాంటి భయంకరమైన వార్తనైనా, ఎలాంటి ఉపద్రవాన్నైనా నువ్వు తట్టుకోవాలంటే అప్పటికే నీ కుటుంబంలో ఒక ప్రార్థనా ప్రాకారము ఉండాలి. నీ కుటుంబం కోసం, నీ జీవితం కోసం, నీ బిడ్డల కోసం, నీ జీవిత భాగస్వామి కోసం ఆ ప్రార్థనా ప్రాకారాన్ని నువ్వు కట్టుకున్నావా? ఎంత బలంగా కట్టుకున్నావు? నీ ప్రార్థన ఎంత బలంగా ఉంటే అంత క్షేమంగా అక్కడికి ఉంటావు. వెంటనే పారిపోవచ్చు ప్రార్థనా గదికి. ప్రార్థనా గది సిద్ధంగా లేకపోతే, నీ ప్రాకారం సిద్ధంగా లేకపోతే మనుష్యుల సహాయం కోసం పరిగెత్తవలసి ఉంటుంది. కనుక దావీదు ఏం చేశాడండి? ప్రార్థన ప్రాకారముగా సాదృశ్యంగా ఉన్న ఆ ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయాడు. ముందుగానే కట్టుకుని సిద్ధంగా ఉన్నాడు. మరి నీ యొక్క సమస్త సమస్యలకు పరిష్కారాన్ని ఇచ్చేది ఆ ప్రాకారం. ఆ ప్రాకారం అనే ప్రార్థనా గది నీ ఇంట్లో ఉందా లేదా? ఒకవేళ ఉంటే ఎంత బలంగా కట్టుకున్నావు, ఎంత స్ట్రాంగ్గా ఉంది, అది ఎంత బలమైన ప్రాకారం అయితే నీవు నీ కుటుంబము అంత క్షేమముగా ఉంటారు. నీవు నీ కుటుంబము అంతకంతకు అంత ఎక్కువగా వర్ధిల్లుతారు. దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. కనుక ఆ ప్రాకారానికి వెళ్ళాడు. కీర్తన చదువుదాం. కీర్తన గ్రంథం 32 7వ అధ్యాయం ముగించుకుందాం. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనము. దావీదు కీర్తనలే.
నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు.
నా దాగుచోటు నీవే, నా శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. చాలండి, చాలు చాలు.
విమోచన గానముతో
విమోచన గానముతో చదవండి.
నీవు నన్ను
ఆయన వచ్చింది. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నువ్వు నాకు తప్పిస్తావు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దాగుచోటికి పారిపోయాడు. సమస్య వచ్చింది, శత్రువులు దాడి చేశారు, దావీదు దాగుచోటికి వెళ్ళిపోయాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, అంతకంతకు వర్ధిల్లిన దావీదు మరి ప్రాకారంలోనికి వెళ్ళినట్లు నీకు సమస్య వచ్చినప్పుడు, సాతాన్ అనే శత్రువు నీ మీద దాడి చేసినప్పుడు, సమస్య అనే శత్రువు నీ మీద దాడి చేసినప్పుడు, ఆందోళన అనే శత్రువు నీ మీద దాడి చేసినప్పుడు, ఆ ప్రాకారము గల ఆ విలువైన ప్రాంతానికి, దేవునికి ఎంతో ఇష్టమైన ప్రాంతానికి నువ్వు వెళితే తప్పకుండా జీవముగల దేవుడు నిన్ను ఎలా రక్షించాడో చూద్దాం. 19వ వచనం చూద్దాం.
దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా?
దేవునితో మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి, ఏ ప్రాంతం నుంచి మాట్లాడుతున్నాడు? ప్రాకారం నుంచి మాట్లాడుతున్నాడు. నీవు దేవునితో మాట్లాడితే దేవుడు చక్కగా సమాధానం ఇచ్చే ప్రాంతం ఏదయ్యా అంటే నీ ప్రార్థనా గది. ఆ ప్రాకారం నుంచి మాట్లాడుతున్నాడండి. ప్రాకారం నుంచి మాట్లాడుతుంటే, తాను కట్టుకున్న ప్రాకారం నుంచి మాట్లాడుతుంటే దేవుడు ఎంత చక్కని సమాధానం ఇచ్చాడో, దేవుడు ఎంత ధైర్యాన్ని ఇచ్చాడో చూద్దాం. ఈరోజు నువ్వు ప్రాకారం నుంచి ప్రార్థన చేస్తున్నావా? నీ ప్రాకార స్థలం నుంచి దేవుడిని మొరపెడుతున్నావా? చక్కని సమాధానం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. దేవుడు ఏం మాట్లాడాడు చూద్దాం. ఫిలిష్తీయులు నా మీద దాడి చేస్తున్నారయ్యా, ఏం చేయమంటావని దేవుణ్ణి ఆ ప్రాంతం నుంచి దావీదు అడిగినప్పుడు
వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగించెదనని
పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి. చాలండి, అద్భుతం, చాలు. ఇంక అంతకుమించి ఏం కావాలి చెప్పండి. ఎలాగండి? నిస్సందేహముగా వారిని నీ చేతికి.
నీ చేతికి అప్పగించెదను.
నువ్వు నీ ప్రాకార స్థలం నుంచి ప్రార్థన చేస్తే నిస్సందేహముగా, సందేహమే లేకుండా ఆయన నీకు సమాధానం ఇస్తాడు. సందేహమే లేకుండా అంతకంతకు నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. సందేహమే లేకుండా నీకు ఆయన తోడుగా ఉంటాడు. నీ కుటుంబంలో ఆ ప్రాకారము ఎలాంటి పటిష్టమైన స్థితిలో కట్టబడుతుంది? అది పటిష్టమైన స్థితిలో కట్టబడకపోతే సాతాను నీ కుటుంబంలోనికి, నీ ప్రాకారంలోనికి ప్రవేశించే అవకాశం ఉంది. దేవుడు నిస్సందేహంగా, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ప్రాకారము గల స్థలం నుంచి మాట్లాడుతున్నావు కదా, నీకు రక్షణ ఉంది, నిస్సందేహముగా నేను తరిమి కొడతాను వాడిని. సాతాన్ని దేవుడు తరిమి కొట్టాలంటే నీ ప్రాకారము గల స్థలం అనే నీ యొక్క ప్రార్థనా గది నుంచి ఆయనకి విశ్వాసంతో బలమైన ప్రార్థన, ప్రాకారము గది నుంచి నువ్వు ఆయన ప్రార్థన చేస్తే తప్పకుండా జీవముగల దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. ఎలా అంటే నిస్సందేహముగా, డౌట్ పడవలసిన పని. ఎప్పుడు డౌట్ పడాలి? నీ ప్రాకారం బలహీనముగా ఉన్నప్పుడు. ఇల్లు సరిగ్గా కట్టలేదండి, ఏదో అలాగేదో బిగించుకున్నాం, పెద్ద తుఫాన్ వచ్చింది, ఏమవుద్ది? ఈ పైకప్పు ఎప్పుడు ఎగిరిపోద్దో బాబు అని భయపడతాం, అంతేనా?
ఎప్పుడు ఎగిరిపోద్దో, ఏమవుతుందో, ఈ మట్టి గోడలు ఎప్పుడు కూలిపోతాయనే తుఫానికి మనం అల్లల్లాడిపోతాం. కానీ నువ్వు బలముగా కట్టుకుంటే, బలమైన కట్టడంగా కట్టుకుంటే ఎలాంటి తుఫాను వచ్చినా నువ్వు ధైర్యం. నీ ప్రాకారం ఏ స్థితిలో ఉంది? నీ హృదయాన్ని నువ్వు ఒకసారి పరీక్షించుకో. నీవు నాయన రక్షించడానికి సిద్ధముగా ఉన్నప్పుడు నీ నిరీక్షణ ఏ స్థాయిలో ఉంది? స్థిరముగా ఉందా? రాజు మరి నడిపించువాడైన వాడు మరి వాళ్ళందరికీ రాజుగా అభిషేకించబడ్డాడంటే తొందరపడకుండా నిరీక్షించాడు, అద్భుతమైన ఫలితాన్ని పొందాడు. దేవుడు ఇచ్చేది పరిపూర్ణమైనది, మనం తొందరపడితే వచ్చేది అసంపూర్ణమైనది. రెండవది ఏమిటంటే దేవునికి నచ్చినది, హేయమైనది తన రాజ్యం నుంచి తొలగించుకున్నాడు. అంతేకాకుండా ప్రాకారము గల ఈ జీవన వ్యాపారంలో చిక్కుకోకుండా ఆ ప్రాకారాన్ని పటిష్టం చేసుకుని ప్రాకారము గల స్థలంలో, తాను కట్టుకున్న ప్రాకారము గల స్థలంలో మరి నివాసించాడు. సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు మరి అదే ప్రాంతం నుంచి, ఆ క్షేమకరమైన ప్రాంతం నుంచి, తాను దాగుచోటు నీవే అనే ప్రాంతం నుంచి దేవునికి మొర్రపెట్టాడు. నువ్వు మంచి ప్రాంతంలో ఉన్నావు, నువ్వు మంచి స్థితిలో ఉన్నావు, నీ యొక్క రాజ్యంలో నుంచి హేయమైనవి నాకు ఇష్టం లేనివని నువ్వు తొలగించుకున్నావు. తప్పకుండా నిస్సందేహముగా నీకు నేను సహాయం చేసి నీ శత్రువులను తరిమి కొడతానని దేవుడు అదేవిధంగా చేశాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవన విధానం ఎలా ఉంది? నీ నిరీక్షణ ఏ స్థాయిలో ఉంది? జీవము గల దేవునికి ఇష్టం లేనివి చిన్నదైనా పెద్దదైనా 5 నిమిషాల సమయం దుర్వినియోగం చేసే ఏదైనా దేవునికి హేయమనేదే. నీలో కోపం, ద్వేషం లేదా సమయాన్ని దుర్వినియోగం చేసే తత్వం, అలసత్వం, ఇవన్నీ దేవునికి హేయమైనవే. వాటిని ఇంకా ఇంకా పూర్తిగా నువ్వు తొలగించుకొని నీ ప్రాకారాన్ని బలముగా, ఇంకా బలంగా కట్టుకుంటే ఎలాంటి శోధనైనా నువ్వు ఎదుర్కోగలవు. నీ ఇంట్లో ఉంది ప్రార్థనా గది ఉంది, నీకు ప్రాకారం ఉంది, కానీ ఈరోజు దాన్ని ఇంకా బలవంతమైన దానిగా చేసుకో. నీ ప్రార్థనా గదిని ఇంకా పటిష్టంగా చేసుకో. సాతాను ఏ స్థాయిలో వచ్చినా, సమస్య ఏ స్థాయిలో వచ్చినా నిస్సందేహంగా జీవముగల దేవుడు నీకు సహాయం అందిస్తాడు, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, అంతకంతకు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు, నీ ప్రార్థనలకు సమాధానం దయచేస్తాడు. అటువంటి కృప ఈ దీన సంగమునకు జీవముగల దేవుడు మెండుగా దయచేయునుగాక. ఆమేన్.